శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. రావి చెట్టుకి కేవలము నీటిని పొయ్యడం వలన మనకి ఎలాంటి పుణ్యం దొరుకుతుంది? ఈ విషయం గురించి శాపం నుండి విముక్తి పొందిన ఒక నాగిని కథ ద్వారా మనము తెలుసుకుందాము. ఒకసారి వైకుంఠంలో క్షీరసాగరంలో శ్రీ మహావిష్ణువు ఇంకా లక్ష్మీదేవి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా నారద మహర్షి అక్కడికి వచ్చారు. ఆయనను చూసిన శ్రీమన్నారాయణుడు చిరునవ్వుతో స్వాగతాన్ని పలికారు. నారదా, నీ మొహంలో ఏదో ఆందోళన కనిపిస్తుంది. నీ సంచారంలో ఏదైనా అసహజమైన సంఘటనని చూసారా అని అడిగారు. అది విన్న వెంటనే నారద మహర్షి నారాయణుడికి తల వంచి ప్రణామములు చేసి విషయాన్ని చెప్పడం మొదలుపెట్టారు. నారాయణ, నేను ఇప్పుడు భూలోకంలో సంచారం చేసి వస్తున్నాను. ఇక్కడ తిరుగుతున్న సమయంలో నేను కొన్ని విషయాలను గమనించాను. ఋషులు మహర్షులు వంటి ఉత్తములు రావి చెట్టుకు నీటిని సమర్పించి వేద మంత్రాల మధ్య దానిని శ్రీ మహావిష్ణువుగా భావించి పూజలు చేస్తూ ఉన్నారు. అయితే మరొక వైపు ఇంకొంతమంది మాత్రము రావి చెట్టును కూడా సాధారణమైన చెట్టులాగే నరికివేస్తున్నారు. పూర్తిగా వ్యతిరేకంగా ఉన్న ఈ సంఘటనలను చూసిన తరువాత అసలు రావి చెట్టు వెనుక ఉన్న రహస్యం ఏమిటి? దానిని ఋషులు ఎందుకు పూజిస్తున్నారు? మరికొందరు ఆ వృక్షాన్ని నరికి నేలకు ఒరిగేలా చేస్తున్నారు అన్న విషయాన్ని తెలుసుకోవాలి అన్న కోరిక, కుతూహలము నాలో పెరిగిపోయాయి. దయచేసి దాని వెనుక ఉన్న కారణం ఏమిటో నాకు చెప్పండి. నేను ఈ సమాచారాన్ని మూడు లోకాలలో కూడా ప్రచారం చేస్తాను అని అన్నారు. నారద మునీంద్రుల వారు అన్న మాటలు విన్న శ్రీ మహావిష్ణువు మొహంలో చిన్న నవ్వు వెలిగింది. ఇక ఆయన ఇలా చెప్పడం మొదలుపెట్టారు. నారద, మీరు ఒక మంచి విషయాన్ని అడిగారు. నిజానికి రావి చెట్టు ఒక మామూలు చెట్టు కాదు. ఆ వృక్షంలో దేవతలు కొలువై ఉంటారు. ఆ వృక్షాన్ని పూజించడం వలన మనుషుల యొక్క సకల పాపాలు కూడా నశించిపోతాయి. అంతేకాదు, వారికి మోక్షం కూడా లభిస్తుంది. రావి చెట్టు మహత్యాన్ని తెలియచేసే ఒక కథను నీకు నేను చెబుతాను. దానివలన రావి చెట్టు ఎంత పవిత్రమైనదో, దానికి పూజలు ఎందుకు చెయ్యాలి అన్న విషయం నీకు స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నా లేక వినిపించినా ఎంతో పుణ్యం దొరుకుతుంది. ఈ కథను శ్రవణం చేసిన వారికి జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన ఘోరమైన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. ఈ కథను విన్నవాళ్ళు పితృదేవతలు సంతృప్తి చెంది వారికి సుఖశాంతులు కలిగేలాగా ఆశీర్వదిస్తారు. దాని వలన పితృ రుణాలు తీరిపోయి వారి సంకటాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ కథను విన్న వాళ్ళ ఇంట్లో నుంచి దారిద్ర్యం వెళ్ళిపోయి లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇంకా సంతానం లేని వాళ్లకు సంతానం కలుగుతుంది. ఇదంతా విన్న నారదుడు, హే ప్రభు, నేను పూర్తి కథను శ్రద్ధతో వింటాను, దయచేసి నాకు ఈ కథను చెప్పండి అన్నారు. దానికి శ్రీ మహావిష్ణువు, నారద, పూర్వకాలంలో హరిదాసు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఎంతో నీతిగా తన కష్టాన్ని నమ్ముకుని బ్రతికేవాడు. కానీ ఆయన కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. కట్టెలను కొట్టి వాటిని అమ్మితే వచ్చే డబ్బులతో కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని కుటుంబంలో ముసలి తల్లిదండ్రులు, భార్య గాయత్రి, ముగ్గురు పిల్లలు ఉండేవారు. కుటుంబం కొంచెం పెద్దది కావడం వలన హరిదాస్కి వారికి సరిపోయే భోజనాన్ని సంపాదించడం కూడా చాలా కష్టమయ్యేది. అయితే ఆ ఇంట్లో ఎలాంటి పూజలు అర్చనలు జరిగేవి కాదు. హరిదాస్కి శాస్త్రాల గురించి గాని ధార్మిక విషయాల గురించి గాని కొంచెం కూడా అవగాహన లేదు. ఒకరోజు హరిదాసు తన గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళి అన్ని మూలలు తిరిగాడు. కానీ ఎక్కడా కూడా ఒక ఎండిన చెట్టు కూడా, కనీసము ఒక ఎండిన కట్టె కూడా దొరకలేదు. సూర్యుడు నడినెత్తిన వచ్చి ఎండ మండిపోతుంది. హరిదాస్కి ఆందోళన మొదలైంది. ఒకవేళ కట్టెలు తీసుకుని వెళ్ళకపోతే వాళ్ళ ఇంట్లో పొయ్యి వెలిగించడం కూడా కష్టమే. అదే ఆలోచిస్తూ ఆకలితో దాహంతో అలాగే ముందుకు వెళుతూ ఉన్నాడు. కానీ అతనికి ఇప్పుడు వెళుతున్న ప్రదేశము చాలా భయంకరమైనది. పెద్ద పెద్ద చెట్లు తీగలతో దట్టంగా ఉంది. చెట్లను దాటి సూర్యుడు కాంతి కూడా నేలను చేరుకోవడం కష్టంగా ఉంది. పాములు తేళ్లు మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో క్రూర మృగాలు అక్కడ ఉండే అవకాశం ఉంది. అయినా కూడా అతని బలహీనత అతన్ని అక్కడికి వెళ్లేలా చేస్తోంది. కానీ వెళుతున్నప్పుడు అతని చూపు ఒక పెద్ద చెట్టుపై పడింది. ఆ చెట్టు కొమ్మలు ఆకాశాన్ని తాకినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. దాని వేళ్ళు దట్టంగా భూమిలోనికి అల్లుకుని ఉన్నాయి. అది ఒక రావి చెట్టు. దాన్ని చూడగానే హరిదాసు, ఈ చెట్టు చాలా పెద్దగా బలంగా ఉంది. దీని నుండి నేను కొన్ని కొమ్మలు కొట్టుకున్నా కూడా ఈ రోజు నాకు సరిపోతుంది అని తన మనసులో అనుకుని వెంటనే అటూ ఇటూ చూసి గొడ్డలి బలంగా పైకెత్తి చెట్టు కొమ్మ నరకడానికి చూస్తాడు. అప్పుడే అతనికి ఒక భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. అది ఒక స్త్రీ స్వరం అని అనిపిస్తుంది. మానవా, నువ్వు ఎలాంటి అనర్థం చేస్తున్నావు? హరిదాసు ఉలిక్కిపడి అటు ఇటు చూస్తాడు. కానీ అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. వెంటనే చెట్టు మొదట్లో ఒక నల్ల పాము కనిపిస్తుంది. దాని కళ్ళు అగ్నిజ్వాలల్లా మిలమిల మెరిసిపోతున్నాయి. హరిదాసు భయంతో వెనక్కి వెళ్ళాడు. మెల్లగా ఆ పాము ఒక స్త్రీ రూపంలోనికి మారింది. ఆమె ఒక నాగకన్య. ఆమె కళ్ళు ఏదో రహస్య కాంతిని వెదజల్లుతూ ఉన్నాయి. ఆమె గంభీరమైన గొంతుతో, మానవా, నువ్వు రావి చెట్టుని నరికి పాపానికి ఎందుకు పాల్పడుతున్నావు? నీకు రావి చెట్టులో గో దేవతలు కొలువై ఉంటారు అని తెలియదా అని అంటుంది. దానికి హరిదాసు భయంతో వణికిపోతూ, దేవి, మీరెవ్వరు? నేనెప్పుడూ ఇలాంటిది కనీ విని ఎరుగను. మీరు ఇలా మనుషుల గొంతులో ఎలా మాట్లాడగలుగుతున్నారు? అసలు మీరు ఎవ్వరు? ఈ చెట్టు విశేషమైనది అని ఎందుకు అంటున్నారు అని అడుగుతాడు. దానికి నాగకన్య చిరునవ్వుతో ఇలా అంటుంది, నేను ఒక నాగకన్యను. నా పేరు సురస. ఈ రావి చెట్టుకు కాపరిని. అంతేకాదు, ఈ రావి చెట్టు అంటే నాకు ఎంతో ఇష్టము. ఎందుకంటే ఈ చెట్టు మీదనే నా నివాసము కాబట్టి. అయితే ఈ చెట్టుకి నాకు ఉన్న బంధము ఈ జన్మది మాత్రమే కాదు, నా గత జన్మ నుండి కూడా నా బంధము ఈ చెట్టుతో ముడిపడి ఉంది. ఎన్నో సంవత్సరాల క్రితము నా జీవితంలో జరిగిన కథను చెబుతాను విను అంటుంది. ఇలా చెబుతున్నప్పుడు ఆమె మొహంలో ఏదో తెలియని రహస్య ఛాయలు కనిపించాయి. దానిని చూసి హరిదాసులో విషయాన్ని తెలుసుకోవాలి అనే కుతూహలం పెరిగిపోయింది. ఎందుకంటే ఇదంతా అతనికి ఒక వింతలాగా కనిపిస్తుంది. ఇంకా నాగకన్య గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చుకుని తన కథను చెప్పడం మొదలుపెట్టింది. మానవ, పూర్వజన్మలో నా పేరు సుమతి. వంతుడు. ఆయన నన్ను జ్ఞాన సంపన్నుడు, ధర్మబద్ధుడైన ఒక వైశ్యునికిచ్చి ఎంతో ఘనంగా నా వివాహాన్ని జరిపించారు. నా భర్త పేరు ధర్మపాలుడు. ఆయన ఒక ధాన్యాల వ్యాపారి. ఆయన జీవితము సాదాసీదాగా ఉండేది. ధార్మిక విషయాలలో ఎంతగానో లీనమయ్యేవారు. మంచి పనులు చేయటంలో ముందుండేవారు. కానీ నేను పూర్తిగా వ్యతిరేకంగా ఉండేదాన్ని. నేను ఎప్పుడూ కూడా అతనిని గౌరవించలేదు. ఆయన చేసే ధార్మికమైన పనుల మీద శ్రద్ధ పెట్టలేదు. ఇంకా దేవతలను పూజించడము ఒక అనవసరమైన పని అని అనుకునేదానిని. ఎంతో అహంకారంగా ఉండేదానిని. నా మనసు ఎప్పుడూ కూడా డబ్బు, సంసార సుఖాలపైన ఆసక్తిగా ఉండేది. పుణ్య కార్యక్రమాలు చేయడము, పూజలు చేయడము చాలా మంచి విషయము అని నా భర్త నాకు నచ్చ చెప్పాలి అని ఎంత ప్రయత్నించినా కూడా నేను అతని మాటలను పట్టించుకునేదానిని కాదు. మా ఊరికి దగ్గరలో ఒక ముని ఆశ్రమం ఉండేది. అక్కడి వాతావరణం అంతా కూడా ఎంతో ప్రశాంతంగా ఉండేది. అయితే ఆ ఆశ్రమం దగ్గర ఆ ముని ఒక చిన్న రావి చెట్టును నాటారు. ఇంకా గ్రామంలోని ప్రజలు అంతా కూడా ఆ చెట్టు దగ్గరకు వచ్చి విశేషంగా పూజలు చేసుకునేవారు. చెట్టుకి నాలుగు వైపులా కూడా దీపాలను వెలిగించి చెట్టు మొదట్లో నీటిని సమర్పించి ఎంతో శ్రద్ధగా భక్తిగా ప్రార్థించేవారు. వాళ్ళంతా కూడా ఈ చెట్టులో శ్రీ మహావిష్ణువు ఉంటాడు అని నమ్మేవారు. ఇంకా వాళ్ళు పితృదేవతలు సంతృప్తి చెందుతారు అని నమ్మేవాళ్ళు. ఆ భక్తి శ్రద్ధలు కారణంగా ఆ మొక్క చాలా వేగంగా మహావృక్షంగా పెరిగిపోయింది. ఒకరోజు నేను ఆ ఆశ్రమం వైపు నుండి వస్తూ ఉండగా ఒక బ్రాహ్మణుడు ఆ చెట్టు కింద కూర్చుని నీళ్లు అర్పించి వేద మంత్రాలు ఉచ్చరిస్తూ ఆ రావి చెట్టుని భక్తితో పూజిస్తున్నాడు. అతడిని చూసి నేను పగలబడి నవ్వడం మొదలుపెట్టాను. ఆ చెట్టుకి పుయ్యలు పువ్వులు పూయవు, కాయలు కాయవు. నా దృష్టిలో ఈ చెట్టు ఎందుకు పనికిరాదు, ఎందుకు మూర్ఖంగా నువ్వు ఈ చెట్టును పూజిస్తున్నావు అని అడిగాను. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో ప్రశాంతంగా నా వైపు చూసి ఇలా అన్నాడు, మీరు అజ్ఞానంతో మాట్లాడుతున్నారు. ఈ చెట్టు రావి చెట్టు, దీనిలో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కొలువై ఉంటారు. ఈ చెట్టుకు నీళ్లు పోస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది, పితృదేవతల యొక్క ఆశీర్వాదం దొరుకుతుంది, పూజలు చేస్తే ఎన్నో జన్మల పాపాలు తొలగిపోతాయి అని అన్నాడు. అది విని నాలో అహంకారం ఇంకా పెరిగిపోయింది. అయితే చూద్దాము నీ చెట్టులో ఎంత మహత్యం ఉందో అని వ్యంగ్యంగా మాట్లాడి ఆ చెట్టుని తన్నడానికి కాలు పైకెత్తాను. నా కాలు ఆ చెట్టుకు తగలగానే నా చేతులు కాళ్లలోనే కాక శరీరం అంతా కూడా మంటలు మొదలయ్యాయి. నా శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి. శరీరం నల్లగా మారిపోతుంది. ఇంకా మెల్లిమెల్లిగా నేను ఒక నల్లని పాములాగా మారిపోయి అరుస్తూ ఉండిపోయాను. నా అరుపులు విని ఆశ్రమానికి చెందిన ముని అక్కడికి వచ్చారు. ఆయన రాగానే నేను అతని కాళ్ల మీద పడి జరిగిందంతా కూడా చెప్పాను. నాకు ఆ శాపం నుండి ముక్తి దొరికే మార్గం చెప్పమని వేడుకున్నాను. అప్పుడు ఆ ముని గంభీరంగా, నువ్వు ఎంత పెద్ద పాపం చేశావో తెలుసా? రావి చెట్టును అవమానించడం అంటే స్వయంగా శ్రీ మహావిష్ణువుని అవమానించడమే అవుతుంది. నువ్వు చేసిన పాపానికి నీకు ఫలితం దక్కింది, అనుభవించు అన్నాడు. అప్పుడు నేను ఆయన్ని వేడుకున్నాను. నేను చేసిన పాపాన్ని తెలుసుకున్నాను, ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తూ ఉన్నాను. దయచేసి నాకు శాపం నుండి విముక్తి కలిగించే మార్గాన్ని చెప్పండి అని వేడుకున్నాను. అప్పుడు ఆయన, నువ్వు వంద సంవత్సరాలు ఈ చెట్టు పైన నివాసం ఉంటూ దీనిని రక్షించాలి. ఆ తరువాత నీ భర్త వచ్చి రావి చెట్టుకు నీళ్లు అర్పించిన తరువాత నీకు ఈ శాపం నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ చెట్టు రోజు రోజుకి పెరుగుతోంది. నేను ఇక్కడే ఉండి చెట్టుకి ఎవ్వరూ హాని కలిగించకుండా కాపాడుతూ ఉన్నాను. ఈ రోజుతో వంద సంవత్సరాలు పూర్తయ్యాయి. అందుకే నా భర్త వస్తాడు అని ఎదురు చూస్తున్నాను అని చెప్పింది. ఆమె స్వరంలో బాధ, ప్రాయశ్చిత్తము కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా విన్న హరిదాస్కి ఇది కలో నిజమో అర్థం కాలేదు. ఈ కథతో అతనికి ఏం సంబంధం ఉంది అని ఈ కథ అతనికి తెలిసింది అనే సందేహము అతని మనసులో మెదిలింది. అయితే ఆ సమయంలో ఒక దివ్య తేజస్సు నుండి ఒక ఆశ్రమానికి చెందిన ముని వాళ్ళ మధ్య ప్రత్యక్షమయ్యాడు. హే హరిదాసు, ఇదంతా నీ పూర్వజన్మతో సంబంధం ఉన్న సంఘటన. అందుకే విధి ఈ రోజు నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది. అసలు ఈ నాగకన్య జీవితంలో నీ పాత్ర ఏమిటో నీకు తెలుసా అన్నాడు. అప్పుడు హరిదాసు, దయచేసి విషయాన్ని వివరంగా చెప్పండి అంటూ భయపడుతూ మునిని అడిగాడు. అప్పుడు ముని, నువ్వు పూర్వజన్మలో ధర్మపాలుడివి, ఈ కన్యకి భర్తవు. నీ భార్య అహంకారంతో చేసిన పనికి శిక్ష అనుభవిస్తోంది. కానీ నువ్వు చేసిన పుణ్యాల వలన నీకు ఈ సత్కార్యం చేసే యోగం దక్కింది. కేవలం నీ వల్లనే ఆమెకు విమోచనం దొరుకుతుంది. ఇంకా నీకు గత జన్మ బంధాలు పూర్తవుతాయి అంటాడు. అది విన్న హరిదాసులో కరుణ కలుగుతుంది. వెంటనే ఈ కార్యాన్ని నేను ఎలా చేయాలి, విధి విధానాలు చెప్పండి అని మునితో వేడుకుంటాడు. అప్పుడు ముని హరిదాసుని రావి చెట్టు దగ్గరకు తీసుకుని వెళ్ళి భక్తి శ్రద్ధలతో వృక్షానికి నీళ్లు అర్పించి శ్రీ మహావిష్ణువుగా భావించి ప్రార్థించు అంటాడు. హరిదాసు దగ్గరలో ఉన్న కలసంతో నీళ్లు తెచ్చి పూర్తిగా భక్తితో నారాయణుని తలుచుకుంటూ నీటిని అర్పించడం మొదలుపెట్టాడు. ఇలా నీళ్లు పోయడం మొదలు మొదలు పెట్టగానే చెట్టు కింద ఒక దివ్య కాంతి వెలిగి నాగకన్యగా ఉన్న సుమతి నాగకన్య రూపాన్ని పూర్తిగా కోల్పోయి ఒక అందమైన స్త్రీగా మారడం మొదలవుతుంది. ఇంకా పూర్తిగా మారక మారిన తర్వాత ఆమె మొహము ఒక దేవతలాగా తేజస్సుతో వెలిగిపోతుంది. సుమతి పూర్తిగా మారిపోయిన తర్వాత మునికి హరిదాస్కి నమస్కరించి ఇలా అంటుంది, మీ పుణ్యము శ్రీ మహావిష్ణువు యొక్క కృప వలన నాకు ఈ రోజు ముక్తి లభించింది. నేను మీకు నా ధన్యవాదాలను చెబుతున్నాను అంటుంది. అప్పుడు ముని ఆమెను ఆశీర్వదించి, నీకు శాప వినో విమోచనం జరిగింది, నువ్వు స్వర్గానికి బయలుదేరు, నిన్ను ఆ నారాయణుడు ఆశీర్వదిస్తాడు అంటాడు. సుమతి ఇంకొకసారి రావి చెట్టుకు నమస్కరించుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత హరిదాసు జీవితంలో కూడా చాలా మార్పులు జరుగుతాయి. రావి చెట్టు మహత్యాన్ని తెలుసుకున్న హరిదాసు రావి చెట్టును పూజించడం మొదలు పెడతాడు. పవిత్రమైన వృక్షాలను గౌరవించడము, దేవతల నామస్మరణ చేయడము వంటివి జీవితాన్ని సఫలం చేస్తాయి అని తెలుసుకుంటాడు. తన కుటుంబాన్ని కూడా ధర్మ మార్గంలో నడిచేలాగా చేస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు కథని పూర్తి చేశారు. అప్పుడు నారద మహర్షి భావోద్వేగంలో ఉండిపోతాడు. ఈ కథ వలన నా కుతూహలానికి సమాధానం దొరికింది. మనిషి తన అజ్ఞానము, అహంకారం వలన పాపాలు చేస్తాడు. కానీ మీ కృప కలిగినప్పుడే తిరిగి ఉద్ధరించబడతాడు. అయితే ఈ రావి చెట్టు కేవలము పవిత్రమైనది మాత్రమే కాదు, మీ స్వరూపం కూడా అని అంటాడు. అప్పుడు మహావిష్ణువు, అవును, ఈ వృక్షం మొదట్లో నేను కొలువై ఉంటాను, కాండంలో ఆ మహాశివుడు కొలువై ఉంటాడు, కొమ్మలలో బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. అందువలన ఈ చెట్టుని పూజించిన వారు త్రిమూర్తుల యొక్క ఆశీర్వాదాలను కూడా పొందుతారు. ఈ కథను విన్నా, వినిపించినా, శ్రవణం చేసినా, రావి చెట్టుకు పూజలు చేసినా వారి పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి, సుఖ సంతోషాలు కలుగుతాయి, ఇంకా వారికి ముక్తి మార్గం దొరుకుతుంది. అప్పుడు నారద మహర్షి, నేను వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ ఈ కథను ప్రచారం చేస్తాను. రావి చెట్టుని అవమానించవద్దు అని, దానిని పూజించడం ద్వారా మీ సాన్నిహిత్యాన్ని పొందవచ్చు అని తెలియచేస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఈ విధంగా మహావిష్ణువు రావి చెట్టు మహత్యాన్ని నారద మహర్షుల వారికి చెప్పారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ని తప్పక కామెంట్ చేయండి.